Praise the lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. మరి ఆయా ప్రాంతాల నుంచి, ఆయా రాష్ట్రాల నుంచి ఈ రీతిగా నాతో కలిసి ప్రభు నామాన్ని ఘనపరుస్తున్న విధానాన్ని బట్టి ఆ దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ముందుగా ముఖ్యముగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి అంత మాత్రమే కాక మరి మీ కుటుంబాలలో ఉన్న సమస్త విధమైన శోధనలు ప్రభువైన యేసు క్రీస్తు వారి పేరిట మీకు స్వస్థత కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు సందేశం ఏమిటంటే, చాలామంది చాలా రకాలుగా మరి మేము పరిశుద్ధులమని, మేము పవిత్రులమే అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. యేసు ప్రభు వారి గురించి చెప్పకపోతే, చెప్పబోతే చెప్పబోతే మనకు ఒక సిక్కు, చెబితే మరి లోక సంబంధులతో మరొక సిక్కు. అయినా సరే మన ప్రభువారు లోకమును జయించాడు. సమాధానకర్త సాతాన్ని కలవరిగిరిలో మూడు మేకుల మధ్య ఆయన పాదాల కింద, మన పాదాల కింద ఉంచాడు. ఈ మాట స్పష్టంగా రోమాపత్రిక పదహారు అధ్యాయము ఇరవై వచనములో ఈ మాట ఉంది. కాబట్టి సమాధానకర్త ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎక్కడ ఉంచాడు? మన పాదాల కింద ఉంచాడు. అయితే ఇంతవరకు బాగానే ఉంది. మరి చాలా మందిలో ఒక అభిప్రాయం ఉంటుంది అన్నాను కదా, ఏంటంటే ఆ చిన్న మిస్టేక్, చిన్న ఇన్సిడెంట్స్ ఏదైనా జరిగితే, చిన్న పొరపాటు జరిగితే ఈ రకంగా మనుషులు ఎలాగ ఉన్నారు అంటే రకరకాలుగా ఆ యొక్క ఆ మాటలని రిలీజ్ చేసిన దాకా వారి కడుపులో ఉన్న మాటలు రిలీజ్ కావాలి. ఎందుకంటే నార్దులు వాళ్ళు నార్దులు వారి యొక్క స్టోరీ గతములో విన్నాను. గతములో ఆ యొక్క నార్దుల వారి యొక్క స్టోరీ ఉన్నవి చూశాము. ఆ మూవీలో కావచ్చు, అంటే పిక్చర్లో కావచ్చు, యేసు ప్రభువుని ఎరగనప్పుడు మరి మనము అందరమీ మూవీలు చూసిన వారమే, పిక్చర్స్ చూసిన వారమే. అయితే నార్దుల వారికి ఆ మాట ఏదైతే ఉందో అది తొందరగా కక్కిందాక తనకి అరగదట. అటనే కొంతమంది మనుషులు మరి అలాగనే ఉంటాయి. నేను ఈ మాట ఎందుకు చెప్పానంటే, ఆ ఒక పాపాత్మురాలు ఊరు మొత్తము అనుకుంటున్న ఆమె మరి పట్టబడింది. వీరు సద్దుకయులు, పరిచయులు, అంటే మేము పరిశుద్ధులమి, వారొక్కరే పాపి అన్నట్లుగా ఫీల్ అవుతుంటారు వీళ్ళు. అయితే ఈ యొక్క తెగలు, ఈ రెండు తెగల వారు ఆ బోధకుని దగ్గరకు తీసుకొచ్చారు. తీసుకొస్తే వంగి నేల మీద ఏదో రాస్తున్నాడు ప్రభువారు, ఏదో రాస్తున్నాడట. ఎందుకు రాస్తున్నాడు? ఇక్కడ పరిచయులు, సద్దుకయులు, ఆ ఇలాంటి రెండు తెగలు కలిగిన ఇద్దరు బోధకుని దగ్గరికి ఒక వ్యభిచారం చేస్తున్న ఒక స్త్రీని తీసుకొచ్చారు. తీసుకొస్తే బోధకుడు వారితో మాట్లాడాల. ఎందుకంటే వారు బోధకుణ్ణి శోధించాలని శోధించాలని తీసుకొచ్చారు. అయితే ఏదో వంగి రాస్తున్నాడట, ఏదో నేల మీద వంగి రాస్తూ ఉన్నాడు. రాయటం అంటే తన చేతులతో ఒక వేలు ఇలా ఇలా రాస్తూ ఉన్నాడు. అప్పుడు వారిలో కొందరు అందరూ చూశారు. చూసి ఆ ముందర ఏం చేశారు? అందరూ రాళ్ళు తీసుకున్నారు. ఎందుకు రాళ్ళు తీసుకున్నారు? ఒక ఆమె, ఒక స్త్రీ వ్యభిచారం చేస్తూ పట్టబడింది. మరి పట్టబడితే పురుషుడు ఎక్కడా? స్త్రీ ఒకటి ఒక్కతి అలా చేయలేదు కదా, పురుషుడు ఉంటాడు కదా. పురుషుడు నేమో వదిలిపెట్టారు, ఒక స్త్రీని మాత్రమే తీసుకొచ్చారు బోధకుడి కాడికి. అది ఎందుకు? బోధకుడు బోధకుణ్ణి శోధించాలని. బోధకుడు ఏమి తీర్పు తీరుస్తాడో, రాళ్లతో కొట్టి చంపేయమంటాడా లేక కనికరిస్తాడా, అతనికి తన నిర్ణయం ఏంటో అని బోధకుణ్ణి శోధించాలని. ఏమండి, చాలామంది మనల్ని కూడా శోధిస్తూ ఉంటారు. మనము వెళ్ళిన సందర్భాలలో మరి వాక్య నిమిత్తము వాక్యము నిమిత్తము ఆయా ప్రాంతాల్లో వెళ్ళినప్పుడు శోధిస్తూ ఉంటారు. అంటే శోధించడం అంటే ఎలాగా?
ఇతను ఏం చెబుతాడో, ఇతను ఎలాగ మాట్లాడతాడో, మరి మనము ఒక ఆయనకి అలవాటు పడ్డాం, మరి మనము మరి డైలీ వింటున్నాం బోధలు, మరి ఈయన ఏం చెబుతాడో అన్నట్లుగా వారి యొక్క హృదయ అంతరంగాలలో ఇలాంటి మాటలు ఉంటాయి. అయితే ప్రభువారు మాట్లాడితే ప్రవర్తన బిలయ బిలాము గాడిద మాట్లాడి, నాయనా ముందు దూసిన కత్తితో యెహోవా దూత నిలబడి ఉంది చూశావా అని బిలాముతో గాడిద మాట్లాడింది. ఏమండి, గాడిద లాంటి వారిని, గాడిదను వాడుకున్న దేవుడు మనల్ని వాడుకోమా? వాడు కూడా గాడిద కంటే శ్రేష్టమైన వారిని. ఎందుకంటే గాడిద కోసము ప్రభువారు రక్తం చిందించలా, గాడిద కోసము ప్రభు రక్తం చిందించలా. ఎన్నిక లేని, అర్హత లేని, మరి ఏకత లేని, అయోగ్యత కలిగిన వాడిని, మరి ఇలువ లేని వాడిని ఇలువైన రక్తము నీకోసము నా కోసమే చిందించాడు ప్రభు యేసు క్రీస్తు వారు. ప్రైజులాడు. గాడిద కోసము చిందించలా, తన పోలికలో తన స్వరూపమందు మనల్ని నిర్మించాడు. ప్రైజులాడు. అయితే ఇక్కడ బోధకుణ్ణి శోధించాలని మోషే ధర్మశాస్త్ర ప్రకారము వ్యభిచారం చేస్తున్నప్పుడు పట్టబడిన స్త్రీ ఇద్దరునండి, పురుషుణ్ణి స్త్రీని పాలెము ఎలపటికి తీసుకెళ్ళి, అంటే ఊరు ఎలపటికి తీసుకెళ్ళి రాళ్లతో కొట్టి చంపాలి. ఏమండి, ఇక్కడ చూడండి, ఇద్దరు ఉన్నారు. ఇద్దరులో స్త్రీని మాత్రమే బోధకుని దగ్గర తీసుకొస్తే బోధకుడు ఆయన సర్వాగ్ని, సర్వజ్ఞాని, సర్వ అంతర్యామి, హృదయ అంతరంగాలను వెలిగిన దేవుడు ఆయన. అందుకే ఆయన ప్రభువారు, అందుకే ఆయన రాజులకు రాజు, ప్రభులు ప్రభువు అయి ఉన్నాడు. అయితే ఇక్కడ బోధకుడు ఏదో రాస్తున్నాడు, అది అందరికీ క్లిక్ అయింది. ఫస్ట్ రాళ్ళు ఎత్తి పట్టారు, రాళ్ళు రువ్వారు, ఆమెని రాళ్లతో కొట్టి చంపాలని చూశారు. బోధకుడు రాస్తున్నప్పుడు ప్రతి ఒక్కని చరిత్ర, ప్రతి ఒక్కని బతుకు, ప్రతి ఆమె బతుకు, అంటే స్త్రీలు కూడా ఉన్నారు అక్కడ ఆ గుంపులో. ఏమండి, స్త్రీలు కూడా రాళ్ళు రుబ్బి ఆమెను చంపాలని ఉన్నారు. ఇద్దరు ఉన్నారు, గర్ల్స్ గర్ల్స్, వీరిద్దరు జెంట్స్ మరి స్త్రీలు అనేక మంది ఉన్నారు.
రాళ్ళు రువ్వుతూ ఉన్నారు. బోధకుడు చెప్పిన దాన్ని బట్టి కాదు, ముందర రాళ్ళు ఎత్తారు. బోధకుడు చెబుతాడు, ఏమైనా మోషే ధర్మశాస్త్ర ప్రకారముగా రాళ్ళతో సంపేయమంటాడేమో అని రాళ్ళు బట్టి ఉన్నారు. అయితే ఏదో రాస్తున్నాడు. రాసేటప్పుడు ఒక్కొక్కరి జీవితము బయట పెడుతూ ఉన్నాడు ఆ నేల మీద. దాన్ని చూశారు, ఎక్కడ వాళ్ళు అక్కడ ఆ రాళ్ళు అక్కడ కిందేసి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు వెళ్ళిపోతే బోధకుడు పైకి లేచి వెంటనే ఈ పాపాత్మురాలు స్త్రీ, వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీ ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి పాదాలు పట్టుకుంది. పట్టుకోగానే అమ్మా అమ్మా అన్నాడు నా ప్రభువారు, నిన్ను ఎవరు శిక్షించలేదా? లేదు తండ్రి అంది ఆమె. అప్పుడు అన్నాడు, నేను శిక్షించను, ఇంకెప్పుడు పాపం చేయవద్దు, ఇంకెప్పుడు నువ్వు ఇంకెప్పుడు నువ్వు చాలామంది మరి దేవుణ్ణి నమ్ముకున్నట్లే ఉన్నారు, చాలామంది బలహీన పడుతూనే ఉన్నారు. అయినా సరే ప్రభు బల్లారాధనే దివ్య ఔషధములుగా మారుతాయి. ప్రభు బల్లారాధనే, నువ్వు దీర్ఘయాత్ర ఉన్నావా అయితే ఆ ప్రభు బల్లారాధనే నేను స్వస్థపరిచిద్ది. అయితే తరచూ నువ్వు తప్పిపోతున్నావా, తరచూ జారి పడిపోతున్నావా, తరచూ బలహీనపడుతున్నావా, అలాగైతే పరి ప్రభు బలారాధనే నీకు మారు మనసు కలగజేసిద్ది. ఇక్కడ ప్రభువారు అన్నాడు, ఏమన్నాడు? ఇంకెప్పుడు పాపం చేయవద్దు అన్నాడు. ప్రభువు ప్రభువుల్లో ఉన్న డిఫరెంట్ కోణం అదే. పాపిని ప్రేమిస్తాడు, పాపాన్ని ద్వేషిస్తాడు. Praise Lord. నువ్వు రిఫరెన్స్ చెప్పలేదు, ఇంతసేపు చెప్పావు అంటారేమో, తప్పకుండా చెప్తాను. ఈ మాటలు ఎక్కడున్నాయి? యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఐదో వచనములో ఈ మాటలు రాయబడాయి. తర్వాత ఆయన్ని శోధించాలని కొన్ని రెఫరెన్స్ చెబుతానండి. మోషే ధర్మశాస్త్ర ప్రకారముగా మరి ఆ లేవీకాండం ఇరవై అధ్యాయము పదో వచనములోను, మరి యోహాను సువార్త ఆ తొమ్మిదో అధ్యాయం ఆరో వచనములోను, ద్వితీయోపదేశ కాండము ఇరవై రెండు ఇరవై రెండులోను ఏమండి. ఇంకా మనం చూసుకుంటే ఆ మనకి ఆ మొదటిగా నేను చెప్పాను కదా, ఆ మత్తయి సువార్తలో కూడా ఆ తొమ్మిది తొమ్మిదో అధ్యాయము పదమూడవ వచనములో కూడా ఆయన పాపిని ప్రేమించాడు, పాపాన్ని ద్వేషించాడు. ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ కూడా మరి ఆ యోహాను సువార్త పదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనములో కూడా ఇవన్నీ కూడా నేను చెప్పిన దానికి గుర్తులు, రెఫరెన్స్. అంటే మోషే ధర్మశాస్త్ర ప్రకారము వ్యభిచారముతో పట్టబడిన వారు ఇద్దరిని పాల వెలుపలి తీసుకెళ్లి రాళ్లతో కొట్టి చంపేయాలి. కానీ బోధకుని గారి దగ్గరకి బోధకుని దగ్గరకి ఎవరిని తీసుకొచ్చారు? ఒక స్త్రీని మాత్రమే తీసుకొచ్చారు. మరి జెంట్స్ ఎక్కడా? పురుషుడు ఎక్కడా? పురుషుడు వాళ్ళ బంధువేమో, అందుకని వదిలిపెట్టారేమో, అవునా కదా? ఇక్కడ ద్వితీయోపదేశ కాండము ఇరవై రెండో అధ్యాయము ఇరవై రెండో వచనములో ఇద్దరు వ్యభిచారం చేస్తా పట్టబడితే వారిద్దరిని పాల వెలుపడి తీసుకెళ్లి రాళ్ళు రూపి రాళ్లతో కొట్టి చంపేయాలి. అది మోషే ధర్మశాస్త్రం ప్రకారం. మోషేకి ధర్మశాస్త్రం ఎవరిచ్చారు? టెన్ కమాండ్మెంట్ దేవుడే ఇచ్చాడు. నిర్గమకాండము ఇరవై అధ్యాయములో టెన్ కమాండ్మెంట్ పదాజ్ఞలు ఇచ్చాడు. అయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, నేను ఇప్పుడు చెప్పిన రెఫరెన్స్లు అన్నీ కూడా మరి యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఐదో వచనానికి ఆ ఆమెను చంపటానికి ఇన్ని ఉన్నాయి. కానీ బోధకుడు, న్యాయవంతుడు, సత్యవంతుడు, న్యాయం తప్పనివాడు, పాపిని ప్రేమించాడు, పాపాన్ని ద్వేషించాడు. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి మీ యొక్క జీవితం ఎలాగ ఉంది? మీ పరిస్థితి ఎలాగ ఉంది? మీ విధానం ఎలాగ ఉంది? మనము దేవునికి సమీపంగా ఉన్నాము. ప్రభువుని యేసుక్రీస్తు వారి రాక అతి సమీపంగా ఉంది. మరి మరి మీరు ఎలాగ ఉన్నారు? ఎవరి జీవితాన్ని వారు పరిశీలించుకోవాలి. ఒకవేళ బలహీనపడితే అంటాడు ఆయన రక్తము మనల్ని శుద్ధి చేసిద్ది. అయ్యా, నేను పాపిని, దయతో క్షమించు, ఈ రంగుల వలయములో సిక్కుపోయాను, ఈ రంగుల ప్రపంచములో నేను ఉన్నాను, అయ్యా నన్ను క్షమించయ్యా, నన్ను మన్నించయ్యా, దేవా నేను దారి తప్పిపోయానయ్యా, జారి పడ్డానయ్యా, దయతో క్షమించయ్యా అని ప్రభు పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా నీకు క్షమాపణ ఉన్నది. ఆయన క్షమాపణ పెడతాడు. కానీ మనుషులు నిన్ను క్షమించబోవచ్చు, మనుషులు నిన్ను క్షమించబోవచ్చు, మనుషులు నిన్ను నమ్మకపోవచ్చు, మనుషులు మేమే పరిశుద్ధులం అనుకోవచ్చు. కానీ నీతిమంతుడు, న్యాయం తప్పని వాడు ఒక్కడే ఒకడున్నాడు, ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు. ఆయన పాదాలని సమీపించు. అతి కృప మీకు సహాయము చేయునుగాక.